Hey hey hey, welcome to Ravi home kitchen. ఇక్కడ చికెన్ పకోడీ అంటే చికెన్ గాడికే టెన్షన్. మనం ఈరోజు చేసుకోబోతున్నాం చికెన్ పకోడీ. మరి బోన్స్తో ఎలా చేసుకోవాలి, చాలా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అది పారిపోకముందే ఒక బౌల్లో వేసేయండి. తర్వాత హాఫ్ నిమ్మకాయ పిండి ఇలా చికెన్కు ఫేస్ వాష్ చేసినట్టుగా ఇప్పుడు ఎండబెట్టిన కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కారం 1.5 స్పూను, పసుపు హాఫ్ టీ స్పూను. అది ఎక్కువ వేస్తే చికెన్ రంగే లేదా అందమైపోతుంది. కాబట్టి ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, ఎగ్ ఒకటి. అన్ని బౌల్లో పడుతుంటే గుడ్డు కూడా నేను కూడా వస్తారా అంటుంది. <laughs> 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసేయండి. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, మసాజ్ టైం. చికెన్ని ఇలా రబ్ చేయండి. చికెన్కి స్పాలో ఉన్నట్టుగా అయ్యో అయ్యో నెమ్మదిగా రా అనుకునేంతలా ఇలా మసాజ్ చేసి 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఎస్, 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. కనీసం 1 అవర్ అయినా పెట్టండి. చికెన్ కూడా ఆహా చల్లగా ఉంది, లైఫ్ సెట్ అయ్యింది అనుకుంటుంది. 2 గంటల తర్వాత తీసి ఇప్పుడు 2 స్పూన్స్ బియ్యం పిండి, 2 స్పూన్స్ శనగపిండి వేసి మళ్ళీ మసాజ్ చేయాలి. చికెన్ లోపల ఇంకా మసాజా, స్పా అన్లిమిటెడా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం బ్రేక్ తీసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. అయ్యయ్యో, ఒకటి చెప్పడం మర్చిపోయానండి. ప్లీజ్ అండి, లైక్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ప్లీజ్ అండి. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశానండి, ఆ మాత్రం హెల్ప్ చేయలేరా? చేసేయండి చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక, బాగా హీట్ అవ్వాలండోయ్, చికెన్ ముక్కలు వేసేయండి. కానీ 2 నిమిషాల వరకు కదపకండి. కదిపితే మనం పెట్టిన మసాలా ఉంది కదా, అది బాయ్ బాయ్ అండి అని సెపరేట్గా ఆయిల్లోకి విడిపోతుంది, తేలిపోద్ది అన్నమాట. బాగా క్రిస్పీగా వేగాక తీసేయండి. లాస్ట్లో, అప్పుడే లాస్ట్ అండి, ఇంకా చాలా ఉంది, చాలా ఉంది కదా, అప్పుడే లాస్ట్ అనొద్దు. చికెన్ ముక్కలు ఏమనుకుంటున్నాయో తెలుసా? గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పట్టి మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగుతున్నదే, దమ్ము లాగుతున్నట్టే, పుల్లు బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే.
ఊర్వశివో నువ్వు రాక్షసివో నువ్వు ప్రేయసివో నువ్వు నా కళ్ళకి, ఊపిరివో నువ్వు ఊహలవో నువ్వు ఊయలవో నువ్వు నా మనసుకి అన్నట్టుంది కదా. బాగుందా? బాగా పాడానా? ఏదో ట్రై చేశాను, కొంచెం చూసి లైక్ మాత్రం చేయండి. ఇగోండి చూడండి, ఎంత బాగా ఏగిన తర్వాత మనము పక్కకు తీసేసుకోవచ్చు. అయితేనండి నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ ఒక 3 రౌండ్లు వేసుకోవచ్చు. మంచిగా ఒక 3 రౌండ్లు వస్తుంది. అదే మనము బయట ఒక పావు కిలో చికెన్ ఎక్కడైనా తీసుకోవాలంటే, అదే చికెన్ పకోడీ ఎక్కడైనా బయట స్ట్రీట్ ఫుడ్ల దగ్గర అక్కడ కొనుక్కోవాలంటే పావు కిలో వచ్చేసి 250 నుంచి 300 ఉంటుంది కదా. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ 100 రూపీస్కి తెచ్చాను. ఇప్పుడు నాకు వచ్చేసి 3 రౌండ్స్ వస్తుంది. అంటే దగ్గర దగ్గర 3 పావులు వస్తుంది. ఎందుకంటే మనం మసాలాలు అవి వేసాం కదా, దానికి 3 పావులు వస్తుంది. 3 పావులు అంటే దగ్గర దగ్గర ఎంతో చూడండి. మనం బయట కొని తిని అనారోగ్యం పాలయ్యే బదులు మనం ఇలా ఇంటి దగ్గర ఒక 100 రూపాయలు చికెన్ తెచ్చుకొని ఇలా చేసుకుంటే రుచికి రుచి, ఆనందానికి ఆనందం, డబ్బులు కూడా సేవ్ అవుతాయి, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. కాబట్టి చూడండి, నేను సెకండ్ రౌండ్ వేసుకున్నాను మళ్ళీని. అలాగే నాకు 3 రౌండ్ల దాకా మంచిగా చికెన్ వచ్చింది. అంత చికెన్ వచ్చింది, 100 రూపాయలకి మాత్రమే తెచ్చుకున్నా. అంతే కదండి, బోన్లెస్ అనుకుంటారు చికెన్ పకోడీ అనగానే బోన్లెస్ అనుకుంటారు. బోన్తోనే చాలా బాగుంటుందండి. మంచిగా వేయించుకున్నాం అనుకోండి, మసాలాలు అవి బాగా పట్టించి మంచిగా వేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. బోన్తోటి చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చికిరి సాంగ్ ఎంత హైలైట్ అయిందో మన చికెన్ కూడా అంత హైలైట్ అవ్వాలి అని కోరుకుంటూ, ఆ చుక్కల్లో ముక్క జారిందేది నక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క. బాగుంది కదా సాంగ్, సూపర్ కదా. మన పకోడీ కూడా అయిపోయిందండి, సూపర్గా అయిపోయింది. ఈ లాస్ట్లో వచ్చేసి, అవును మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. <laughs> చేస్తారులే. అయితే లాస్ట్లో పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అలా దాంట్లో వేసి వేయించుకొని, అలాగే కరివేపాకు కూడా వేయించేసుకొని, ఏమండోయ్ వేయించుకోండి. అలాగే జీడిపప్పు ఉంటే జీడిపప్పును కూడా కొన్ని వేసుకొని వేయించేసుకొని, ఇంకేముంది, ఆ చికెన్ ముక్కల మీద అలా అలా వేసేసుకోవడమే. చూడండి ఎంత అందంగా ఉందో, వావ్ కదా, సూపర్. మరి ఇంకేంటండి, లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్.